ఒక పూజ ఉంటుంది ఆషాదశమి అంటారు ఈ శుక్లపక్షంలో నిన్నను ఏకాదశి ఇవాళ ద్వాదశి ఏకాదశికి ముందు దశమి తిథి ఉంది దశమి తిథికి ఒక్కదానికే సంవత్సరం మొత్తం మీద ఒక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమికి ఆషాదశమి అని పేరు ఆశ అంటే ఏంటి కోరిక కదూ కోరిక ఆశ ఎప్పుడవుతుంది అంటే వాడికి ఆశలావు సన్న అంటారు అంటే అంత స్థితి లేదు కానీ కోరిక ఉంది అంత స్థితి లేకుండా కోరి కోరచ్చా అసలు అంటే అది పరమధార్మికమైతే కోరడంలో తప్పు లేదు అది ఎంతో పేద కుటుంబం అయి ఉండొచ్చు మా ఇంట్లో మేము వృద్ధిలోకి వచ్చి ప్రతి నైమిత్తిక తిథికి చక్కగా ఇంట్లో బ్రహ్మాండంగా నోములు వ్రతాలు చేసుకుని ఓహో పేరంటాలు చేసి బ్రాహ్మణుల్ని పిలిచి భోజనాలు పెట్టి దీనులకు అందరికీ దానాలు చేసి గోదానాలు చేసి వేద పాఠశాలలు పెట్టి వేదం వృద్ధిలోకి వచ్చేటట్టు చేసి అబ్బా మా ఇల్లు అంత వృద్ధిలోకి ఎప్పుడొస్తుందో మాకెప్పుడంత ఆర్థిక పరిపుష్టి కలుగుతుందో అనుకున్నాను అనుకోండి ఇప్పుడు ఆయన భోజనం చేస్తున్నాడు కానీ ఇప్పుడు అది ఆశ కానీ మంచి కోరిక కదా ఇప్పుడు అటువంటి ధార్మికమైన కోరిక ఇప్పుడు వాళ్ళ స్థితిలో ఎవరైనా చూస్తే అది సంభవమా అనిపిస్తుంది కానీ అటువంటి ధార్మికమైనదై అంత గొప్ప కోరిక అయితే అది తీరడానికి కావలసినటువంటి శక్తి ప్ర బాగా ఉద్భుతమై అంత పుణ్యాన్ని కట్టబెట్టి మరి అంత పుణ్యం ఉంటే కదా అంత వైభవం వస్తుంది అంత పుణ్యాన్ని ఇచ్చే తిథి ఏది అంటే శ్రావణ మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి దశమి ఏం చేస్తే పరమశివుడికి చందనోదకంతో అభిషేకం చేయమన్నారు ఆషాదశమి నాడు ఏం చెయ్యాలంటే పరమశివుడికి అనేక పదార్థాలతో అభిషేకం చేస్తాం ఆషాదశమి నాడు చేసేటటువంటి అభిషేకంలో విశేషమైనటువంటి చందనోదకంతో చేయాలి చందనోదకం అంటే గంధం నీళ్ళల్లో కలపడం గంధం నీళ్లలో కలపడం అని నేను అన్నప్పుడు మీరు ఎప్పుడూ ఒక మాట బాగా గుర్తుపెట్టుకోవాలి అందులో ఒక పూర్వాంగం ఉంటుంది ఏదో ఇంత గుండ తీసుకొచ్చి కలపమని నా ఉద్దేశ్యం కాదు అందులో కాయిక వాచిక మానసిక బలమిక ఉండాలి అంటే ఒక చందనపు చెక్క ఒకటి తీసుకొచ్చి ఒక చందనపు సాన తీసుకొచ్చి నేను ఇవాళ చందనోదకంతో విశేషాభిషేకం చెయ్యాలనుకుంటున్నాను కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకి సంధ్యావందనం చేసి కూర్చుంటే నేను ఇంత చందనం తీయాలనుకోండి గంటసేపు తీయాలి ఇంత చందనం నేను తీసి గోడ ఇప్పెట్టాక నా కొడుకుని పిలిచి వరే చందనం తి వాడు గంట తీశాడు నా భార్యని పిలిచి ఓ గంట చందనంతి ఆమె తీసింది నా రెండో కొడుకుని పిలిచి వరే కాస్త చందనం అండలం కలిపి తీసిన చందనం ఇంత చందనం అయింది ఆ పైన ఎర్ర చందనం తీశాడు ఇప్పుడు ఎర్ర చందనం ఈ చందనం లేదా ఏదో ఒక చందనం తీసి ఇప్పుడు ఈ చందమోదకంలో చందనోదకం అంటే ఈ చందనపు ముద్ద తీసుకెళ్లి ఒక బింజడు నీళ్లలో కలిపాను మనం వాసన చూడకూడదు ఎంత సుగంధ భరితమైనటువంటి వాసన వస్తుంది అసలు మీరు ఏ కోరిక కోరలేదు అనుకోండి అంతకన్నా ఉత్తమ మీకేమివ్వాలో ఈశ్వరుడికి తెలుసు అడగక్కర్లేదు అసలు ఈశ్వరుడి దగ్గర కోరిక కోరడం ఎందుకో తెలుసా కష్టం చెప్పుకోకుండా ఉండలేక ఆయన అనుగ్రహించడది కాదు నా ఆర్తి ఉద్దీక్ష అంటే కోరకుండా ఉండలేక ఆయన దగ్గర తప్ప నాకు స్వాతంత్రం ఎక్కడుంది స్వామి మీకు తప్ప ఎవరికి చెప్పుకోను అందుకు చెప్పుకుంటున్నాను ఇప్పుడు ఆ చందనోదకంతో శివలింగానికి అభిషేకం చేస్తే దాని చేత పరమశివుడు విశేషంగా అనుగ్రహిస్తాడు అటువంటి శివాభిషేక చేత ఆ చందనోదకం చేత శివానుగ్రహం కలిగితే ఏ రకమైనటువంటి ధార్మికమైన కోర్క అయినా సరే అది ఇప్పుడు చూస్తే అయ్య బాబోయ్ అంత పెద్ద కోరికే వీళ్ళకి అనిపించచ్చు కానీ ఆ కోరికని నిజం చేస్తాడు అందుకే కల్పనలో ఒక మాట చెప్తారు ఆషాదశిమిని దీర్ఘకాలం చేయండి అంటారు జ్ఞాపకం పెట్టుకొని వరలక్ష్మీ వ్రతం ప్రతి సంవత్సరం ఎలా చేస్తారో ఆషాదశిమి నాడు పురుషుడు శివాలయంలో చందమోదకంతో అభిషేకం చేయాలి అథవా ఏం చేయాలి స్నానం చేసి ఓ చందన పలక దుంగ ఆ చందనపు సానా దుంగ పట్టుకొని అభిషేకం చేసుకోవడం రాకపోతే దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని చందనం తీసి శివాలయంలో ఇవ్వాలయ్యా అభిషేకం చేయండి వాళ్ళు అభిషేకం చేస్తున్నప్పుడల్లా ఈ చందనం కలిపి అభిషేకం చేస్తారు నువ్వు చందనాన్ని శివాలయంలో ఇచ్చావనుకో అక్కడ ఆలయంలో జరిగిన ప్రతిష్టని బట్టి ద్విడీక్కుల ఫలితం వస్తుంది ఇంట్లో చేసుకుంటే ఒక దేవాలయంలో దేవాలయంలో చేశాననుకోండి అది మనుష్య ప్రతిష్ట అయితే ఏదో ఒక నూరు రెట్లు అది ఒక ఋషి ప్రతిష్ట అయితే వెయ్యిరిట్లు అదే ఏదో దేవతలు ప్రతిష్ట చేస్తే వెయ్యిరిట్లు అది స్వయంభూ అయితే అనంతం అసలు లెక్కలేదు కాబట్టి చాలా తేలికగా జీవితంలో తరించి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించగలిగినటువంటి పూజలు అన్నీ కూడా శ్రావణ మాసంలోనే నడుస్తాయి మీరు ఒక విషయం బాగా గమనించాలి శివ పూజ లక్ష్మి యొక్క అనుగ్రహమునకు కారణము పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోశం చేస్తూ ఒక మాట అంటారు శ్రీయశ్రీ తప చహృద్యాం భగవతీం శ్రీయం తప్యోపృచ్చై వయమిహ ప్రణామ శృతరాం దృశౌతే భూయాస్తాం సుఖతరలతారీ శ్రవణత పునఃహర్షోత్కర్షా స్ఫుటతు భుజయో కంచుక శతం అంటారు లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్తుంటేట విష్ణు పొంగిపోతాట బా మా ఆవిడ గొప్పతనం ఇలా ఉంటుందని ఇలా ఇలా పొంగిపోతే ఇలా ఇలా గుండెలు పెరిగిపోయి ఆయన కట్టుకున్నటువంటి నూరు కవచాలు పిట్లిపోతాయి పిట్లిపోయి కింద పడిపోయాక చూసుకుంటాట ఓహో మా ఆవిని పొగిడితే ఇంత పొంగిపోయానా అనుకుంటాట లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్పేటప్పటికీ నీలమేఘశ్యాముడు కదా పర్జన్య పావనో నలహా పర్జన్యుడు స్వరూపం ఎంత సంతోషపడిపోయాడో ఎక్కడి నుంచో గబగబా వచ్చే ప్రాంగణం అంతా చుట్టి కురిపించేస్తున్నాడు కాబట్టి అది కూడా ఈశ్వర కృపే విష్ణువు యొక్క అనుగ్రహం కలిగింది అనడానికి ఇదే తార్కాణం కాబట్టి ఆషాదశమి ఆషాదశమి నాడు పరమశివలింగానికి చందనోదకంతో అభిషేకం చెయ్యడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కారణం మీరు ఎప్పుడైనా ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి అపారమైనటువంటి లక్ష్మీ హేతువైన దేవి అంటే శివార్చన శివ అందు అసలు లక్ష్మీదేవి యొక్క స్థానం ఏది బిల్వ నిలయం అని కదా చెప్తాం బిల్వము నందు ఆవిడ ఉంటుంది బిల్వము అంటే మారేడు దళం మారేడు దళంలో ఉంటుంది మారేడు దళంలో ఉంది ఆవిడ మారేడు దళంలోంచి మన ఇంట్లోకి రావాలంటే ఏమవ్వాలి అది శివలింగం మీద పడాలి మారేడు దళం ఇలా పట్టుకున్నాను అనుకోండి లక్ష్మి మారేడు దళంలోనే ఉంటుంది మారేడు దళం శివలింగం మీద పడింది అనుకోండి ఈనలు శివలింగానికి జరిగితే లక్ష్మీ కటాక్షం బోర్లా పడితే సరస్వతీ కటాక్షం జ్ఞానం వస్తుంది బోర్లా పడితే కిరగబడి ఈనలు తగిలితే లక్ష్మీ కటాక్షం అందుకే బిల్వ నిలయం అది శివ పూజ చేత లక్ష్మీ కటాక్షం వస్తుంది అందుకే మీరు చూడండి శివ పూజ చేసేటటువంటి వారు మహదైశ్వర్యవంతులై ఉంటారు కారణాలలో ఒకటి ఎందుచేత అంటే శివ పూజ విపరీతమైనటువంటి ఐశ్వర్యానికి కారణం క్రమంగా శివభక్తిలో కుదురుకుని నియమంగా శివాభిషేకం చేయడం అలవాటు వాడి ఐశ్వర్యానికి అసలు ఏ విధమైనటువంటి హద్దు ఉండదు అసలు ఐశ్వర్యం అన్న మాటకు అర్థమేటో తెలుసా తృప్తి తృప్తిని ఇచ్చిన ఐశ్వర్యం లేదు ఎంత ఉన్నా ఏదో లేదన్నవాడు దరిద్రుడేగా ఏమీ లేకపోయినా నాకేం లేదన్నవాడు ఐశ్వర్యవంతుడేగా కాబట్టి నా దృష్టిలో పరమైశ్వర్యవంతుడు ఎవరు అంటే గొప్ప తృప్తి కలిగిన వాడు అంటే నేను కాదా మాట అన్నావు శంకర భగవత్పాదులు అన్నారు ఆ మాట కౌపీలవంత కలుభగ్యవంత అన్నారు గోచీ పెట్టుకున్న వాడి కన్నా ఐశ్వర్యవంతుడు లోకంలో ఎవడు అన్నారు ఎందుకని అంటే అన్ని వదిలేసేవాడు సర్వసంగ పరిత్యాన్ని నాకేం కావాలని చెప్పి అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోతూ ఓ గోచి పెట్టుకుని తిరుగుతుంటాడు రమణ మహర్షిలా వా సంగలతో వా సంగ విహీనబ్రహ్మని రమతే చిత్తం నందతి నందతి నందత్యేవ అన్నీ ఉన్నా నాకేదో లేదు ఏడిచేవాడు దరిద్రుడు ఏమీ లేకపోయినా గోచీ పెట్టుకుని నాకేం లేదని అంతటా బ్రహ్మాన్ని చూసి పొగ్గిపోయేవాడు ఐశ్వర్యవంతుడు అది ఇవ్వగలిగిన వాడు పరమశివుడు కాబట్టి ఆషాదశమి ఇంకసలు ఆ మాట అన్వయం చేయడం సాధ్యం కాదు అంత పెద్ద ఎత్తున అనుగ్రహించగలదు కాబట్టి ఆ రోజు మరిచిపోకుండా ఆషాదశమి నాడు పరమశివుడికి చందనోదకంతో అభిషేకం చెయ్యడాన్ని మర్చిపోవద్దు బాహ్యంలో పరమశివుడికి చందనం ఉదకంతో అభిషేకం చేస్తే ఒక ఫలితం ఉంటుంది ఆ ఫలితం అంటే కొడుకులు వృద్ధిలోకి వస్తారు వంశం నిలబడుతుంది వంశం అంతరించిపోవడం అన్నది ఉండదు చందనోదకంతో నియమంగా అభిషేకం చేసేటటువంటి వాళ్ళ వంశం ఆచంద్రతానార్కం వద్ధిల్లుతుంది రెండు కొడుకులు వృద్ధిలోకి వస్తారు సంతోషంగా ఆషాదశిమినాడు చేసేటటువంటి అభిషేకం అందున ప్రత్యేకించి చందనోదకంతో చేసే అభిషేకం పరమశివలింగాన్ని చందనంతో అలంకారం చేయడం చాలా విశేషమైనటువంటి ఈశ్వర కృపకి పాత్రులు కావడానికి కారణములవుతాయి కాబట్టి శ్రావణ మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి ఆషాదశమి తిథిని అందరూ కూడా సక్రమంగా వినియోగం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది అన్ని విధాలా జీవితంలో వృద్ధిలోకి రావడానికి దాన్ని హేతువుగా మలుచుకోగలిగినటువంటి ప్రజ్ఞని చేసుకోగలగాలి ఇక